Hi, welcome to A N R tutorials. R R B technician grade three పోస్టులు అనేది మనకు పెరగడం జరిగింది. సో పెరిగినాయని చెప్పేసి మనం ప్రిపరేషన్ని తక్కువ చేయకూడదు, ఇంకా ఎక్కువ చేయాలి. సో దానికి తగ్గట్టుగా నేను మీకు ఒక టార్గెట్ మార్క్స్ అనేది ఇస్తున్నాను. నేను చెప్పిన మార్క్సే టార్గెట్ కాదు, మీరు సొంతంగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ టార్గెట్ మార్క్స్ పెట్టుకొని మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఈ మార్క్స్ తెచ్చుకోవాలి, ఇంతకంటే ఎక్కువ తెచ్చుకోవాలి. నేను ఇవి మినిమం మార్క్స్ చెప్పేది, టార్గెట్ మార్క్స్ అనేది మ్యాక్సిమం మార్క్స్ కాదు. అంటే ఇవి తెచ్చుకొని రిలాక్స్ అయిపోండి అని చెప్పట్లేదు. ఈ మినిమం మార్క్స్ తెచ్చుకుంటే మీకు ఏదో ఒక ఫీల్డ్లో, అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో చాలా రకాల ముప్పై రకాల గ్రేడ్లు ఉన్నాయి దాంట్లో మనకి. ఆ ఏదో ఒక దాంట్లో మీకు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. ఒక్క సిగ్నల్ అండ్ టెలికాంలో తప్ప మిగతా దాంట్లో దేంట్లో ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది ఈ మార్క్స్ తెచ్చుకుంటే కనుక. సిగ్నల్ అండ్ టెలికాం వాళ్ళకి కొద్దిగా ఎక్కువ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఎందుకంటే అది కేవలము ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే, సారీ ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా దానికి అర్హులు కాబట్టి కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అక్కడ పోస్టులు అనేది తక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ మాత్రమే కొద్ది కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేను కట్ ఆఫ్ అనేది చెప్పట్లేదు, మళ్ళీ నేను జస్ట్ ఇవి మినిమం టార్గెట్ మార్క్స్గా చెప్తున్నాను. కట్ ఆఫ్ చెప్తే ఇదే కట్ ఆఫ్ అనుకుంటారు. సో మినిమం ఈ కట్ ఆఫ్, ఈ టార్గెట్ మార్క్స్ తెచ్చుకోండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఎందుకంటే ఎక్కువ తెచ్చుకోవడానికి కూడా ప్రయత్నించండి, ఇంకా మంచిదే. సో ఫస్ట్ మనం చూద్దాం. నేను మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్కి చెప్తున్నాను, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మ్యాథ్స్ అనేది ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో ప్రతి ఎగ్జామ్లో మ్యాథ్స్ అనేది కన్ఫామ్గా ఉంటుంది కాబట్టి. సో మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్కి కట్ ఆఫ్ ఏ విధంగా, నా టార్గెట్ మార్క్స్ ఏ విధంగా చూసుకోవాలి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి టార్గెట్ మార్క్స్ ఏ విధంగా చూసుకోవాలి అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను మీకు. ఫస్ట్ మనకి టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి వచ్చేసి మ్యాథమెటిక్స్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్, సారీ ఇరవై ఐదు మార్క్స్, రీజనింగ్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్, సైన్స్ నుంచి నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, జీకే నుంచి పది క్వశ్చన్లు పది మార్కులు అనేది రావడం జరుగుతుంది. సో టార్గెట్ మార్క్స్ ఎంత? మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్కి మ్యాథ్స్లో పద్దెనిమిది మార్కులు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే, రీజనింగ్లో ఇరవై మూడు మార్కులు రావాల్సింది ఇరవై ఐదుకి, సైన్స్లో నలభైకి ఇరవై రెండు తెచ్చుకున్నా సరిపోతుంది. అంటే అంతకంటే ఎక్కువ తెచ్చుకోవద్దు అని నేను అంటలేదు, మినిమం ఇరవై రెండు మార్క్స్ అనేది తెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే సైన్స్ అనేది కొద్దిగా అన్లిమిటెడ్ బౌండరీ సబ్జెక్ట్స్ ఇవి. కొద్దిగా మనం ఎంత డెప్త్కి వెళ్ళినా కానీ కొన్ని డెప్త్ క్వశ్చన్స్, తెలియని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అందుకంటే నేను ఎప్పుడు కానీ సైన్స్లో కానీ జనరల్ అవేర్నెస్లో కానీ టార్గెట్ మార్క్స్ తక్కువగా చెప్తాను. మనం ఎక్కువ స్కోర్ చేయాల్సింది మ్యాథమెటిక్స్, రీజనింగ్లోనే. అండ్ జీకే నుంచి ఐదు మార్కులు. టోటల్గా మనకి ఎన్ని మార్క్స్ అవుతున్నాయి? అరవై ఎనిమిది మార్క్స్ రా మార్క్స్ అవుతున్నాయి. ఈ మార్కులతో, ఈ అరవై ఎనిమిది రా మార్క్స్తో నార్మలైజేషన్ చేస్తే మీకు సెవెంటీ పైన వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఇక నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ ఎవరైతే మ్యాథమెటిక్స్ ఇబ్బంది అనుకుంటున్నారో వాళ్ళకు కూడా మ్యాథ్స్ నుంచి ఇరవై ఐదు, రీజనింగ్ నుంచి ఇరవై ఐదు, సైన్స్ నుంచి ఫార్టీ, జీకే నుంచి టెన్ మార్క్స్ వస్తాయి. వాళ్ళ టార్గెట్ మార్క్స్ వచ్చేసి మ్యాథమెటిక్స్ నుంచి పదమూడు మార్కులు, రీజనింగ్ నుంచి ఇరవై మూడు మార్కులు, సైన్స్ నుంచి ఇరవై ఎనిమిది మార్కులు. మీకు మ్యాథ్స్ కష్టమైనప్పుడు మీరు టార్గెట్ ఎక్కడ చేయాలి? మరి సైన్స్ మీదే చేయాల్సి ఉంటుంది. అలా అని non maths non maths students సైన్సే చదువుకోవాలి, మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ ఓన్లీ మ్యాథ్సే చదవాలి, సైన్స్ మీద ఫోకస్ చేయొద్దని కాదు. నేను మినిమం టార్గెట్ మార్క్స్ చెప్తున్నాను. ఇక జీకే నుంచి ఐదు మార్కులు. సో వీళ్ళకి టార్గెట్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి మనకి? సిక్స్టీ సెవెన్ వస్తున్నాయి. ఈ మార్క్స్ కొడితే మనం ఈజీగా దేంట్లో దాంట్లో కూడా జాబ్ తెచ్చుకోవచ్చు టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో. సిగ్నల్ అండ్ టెలికాం తప్ప, మళ్ళీ అదొకటి గుర్తుపెట్టుకోండి, సిగ్నల్ అండ్ టెలికాంలో కూడా ఈ మార్క్స్కే జాబ్ వస్తుందా అంటే రాకపోతుండొచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఏదో ఒకటి రెండు జోన్లు ఈ మార్క్స్ కూడా వస్తుండొచ్చు, కానీ మిగతా జోన్లకు అయితే రాదు. నేను ఈ చెప్పిన marks U R, O B C, S C, S T, E W S అందరికీ సేఫ్ మార్క్స్ ఇవి. ఈ టార్గెట్ పెట్టుకుంటే మీరు ఏ కేటగిరీ అయినా సరే, ఏ క్యాస్ట్ అయినా సరే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనేది సులభంగా సాధించవచ్చు.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR pblications మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఇది ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్.
Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికి వస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.